సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఓ యువతి మద్యం మత్తులో నడి రోడ్డు మీద పడుకుని హల్చల్ చేసింది. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద ఫుల్లుగా మద్యం తాగి రహదారికి అడ్డంగా యువతి పడుకుంది. భీమవరం పాలకొల్లు ప్రధాన రహదారిపై ఫుల్గా మద్యం తాగి వాహనాలకు అడ్డంగా పడుకుంది. ఎవరెంత చెప్పినా ఆమె ససేమిరా అక్కడి నుంచి కదల్లేదు. దాంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దాదాపు 20 నిమిషాల పాటు రోడ్డుపైనే అలా పడుకుని ట్రాఫిక్ కు అంతరాయం కలిగించింది. భీమవరంలో మద్యం మత్తులో ఓ యువతి నానా హంగామా చేసింది. మందు తాగిన మత్తులో రోడ్డుపై హల్చల్ చేసింది. ఫుల్లుగా మద్యం తాగి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద రోడ్డుకు అడ్డంగా పడుకుంది. యువతి తీరుతో భీమవరం పాలకొల్లు ప్రధాన రహదారిపై వాహనాల రాకపోకలకు ఆటంకం కలిగింది. సుమారుగా 20 నిమిషాల పాటు రోడ్డుపై యువతి నానా హంగామా చేసింది. దీంతో ట్రాఫిక్ జామ్ జరిగి వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా నెటిజన్లు మండిపడుతున్నారు. యువతి తీరును తప్పుబడుతున్నారు. సిగరెట్, మద్యం ఆరోగ్యానికి హానికరం. కాసేపటి ఆనందం కోసం మీ జీవితాలని పణంగా పెట్టడమే కాదు, అవి ఇచ్చే నిషాలో పక్క వాళ్ళ ప్రాణాల మీదకొస్తుంది. దయచేసి చెడు అలవాట్లకు దూరంగా ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.